ఉంటే ఎక్కడున్నాడు, ఏం చేస్తూ ఉంటుంటాడు? ఎవరికైనా వచ్చిందా ఈ క్వశ్చన్?
నాకైతే వచ్చింది, నాకైతే వచ్చింది క్వశ్చన్. సో దేవుడు నిజంగానే ఉన్నారంటారా మీ అందరూ?
ఏం సౌండ్ లేదు, నిద్రపోతున్నారు.
ఓకే, సో ఈ యొక్క క్వశ్చన్ ని సాల్వ్ చేయడానికి ఒక గ్రూప్ రాబోతుంది. దేవుడు యొక్క ఇంపార్టెన్స్ ఏంది, దేవుడి మీద ఒక చిన్న చిన్న Skit. సో దీనికి ఒక చిన్న పిల్లలందరూ పర్ఫామ్ చేయబోతున్నారు. వాళ్ళు ఎంతో హార్డ్ వర్క్ తోని పర్ఫామ్ చేస్తున్నారు. అండ్ ఆల్సో వాళ్ళు ఎంతో కష్టపడి తెలుగు నేర్చుకొని మరి పర్ఫామ్ చేస్తున్నారు. కాబట్టి ఏమైనా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ క్షమించండి. Okay, so please welcome the next group, that is అంతర్యామి, on to the stage.
Claps please.
అవునా చెల్లి, మనమిద్దరం నాన్నగారి దగ్గరికి ఎందుకు ఆడుకుందాం. ఏమైంది నాన్నగారు, మీరు విచారంగా కనిపిస్తున్నారు. దేని గురించి దీర్ఘంగా ఆలోచిస్తున్నారు?
ఈ కొత్త రాజు కాస్త తిక్క మనుషులు. అతని పిచ్చి ప్రశ్నలతో చంపుతున్నాడు. దేవుడు ఎక్కడున్నాడు, ఎవడిని చూస్తున్నాడు, ఏం చేస్తున్నాడు అన్నీ అడుగుతున్నాడు. రేపటిలోపు జవాబు చెప్పకపోతే అన్ని దేవాలయాలు విగ్రహాలు మారుస్తాడు. అతను నాస్తిక డ్రామాలు చేసి తీరుతాడు.
ఇంతేనా నాన్నగారు, దీనికేనా మీరు ఇంత విచారిస్తున్నారు? రేపు మమ్మల్ని రాజుగారి దగ్గరికి తీసుకువెళ్ళండి. మేము ఆయన ప్రశ్నలకు జవాబు ఇస్తాం.
సరే సరే అలాగే అలాగే వెళ్దాం.
మంత్రి, ఏంటి ఈ రోజు విశేషాలు?
మహారాజా.
వందనం మహారాజా.
వందనం మహారాజా.
మహారాజా, మీ ప్రశ్నలకు జవాబు ఇవ్వడానికి నేను మా అమ్మాయిలు వచ్చాం.
అలాగే అయితే కానివ్వండి.
రాజా, మీ ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి మేము సిద్ధమే. కానీ దానికన్నా ముందు మాకు ఒకటి కావాలి.
ఏం కావాలి?
మాకు కొన్ని పాలు కావాలి.
మంత్రి, ఒక గిన్నెలో పాలు ఇవ్వండి.
అలాగే మహారాజా.
రాజా, ఈ పాత్రలో మీకు ఏమి కనిపిస్తుంది?
పాలు కనిపిస్తున్నాయి.
పాలు కాకుండా ఇంకేమైనా కనిపిస్తుందా?
లేదు లేదు.
కానీ నాకు ఇందులో వెన్న కూడా కనిపిస్తుంది. మీకు వెన్న కనిపిస్తుందా?
లేదు లేదు.
కానీ రాజా, ఇందులో వెన్న లేదంటారా?
ఉంది ఉంది.
పాలలో అణువణువున ఎలా అయితే వెన్న దాగి ఉందో, వెన్నలోని అణువణువున నెయ్యి ఎలా ఉందో, అలాగే భగవంతుడు సృష్టిలోని అణువణువున విభిన్న రూపాలలో ఉన్నాడు, కానీ కనిపించడు. ఎలా అయితే పాలను చిలికి వెన్న తీస్తామో, అలానే వేదాంత శ్రవణము, వేదాంత మథనం నిరంతరం చేస్తేనే దేవుని ఉనికిని అనుభవించగలం. రాజా, మీ మొదటి ప్రశ్నకు సమాధానం దొరికిందా?
సరే, ఇది నేను అంగీకరిస్తాను. కానీ దేవుడు ఏం చూస్తున్నారు? ఎవరిని చూస్తున్నారు?
ఈ ప్రశ్నకు సమాధానం నేను ఇస్తాను. కానీ నాకు ఒక వెలిగించిన కొవ్వొత్తి ఇప్పిస్తారా?
మంత్రి, మనకు ఒక వెలుగుతున్న కొవ్వొత్తి ఇవ్వండి.
అలాగే మహారాజా.
ఈ రెండవ ప్రశ్నకు జవాబు ఇదే. ఈ వెలుగుతున్న దీపం ఎటువైపు చూస్తుంది? ఎవరిని చూస్తుంది?
ఇది అన్ని వైపులా చూస్తుంది, అందరినీ చూస్తుంది.
రాజా, ఎలా అయితే ఈ దీపం అన్ని వైపులా చూస్తుంది, అందరినీ చూస్తుందో, దేవుడి చైతన్యం కూడా అన్ని వైపులా, అన్ని దిక్కులా వ్యాపించి ఉంది. ఆ చైతన్యం మూలంగానే మనం నడవడం, చూడడం, వినడం అన్ని చేస్తున్నాం. ఎలా అయితే ఈ వెలుగు అన్ని వైపులా వ్యాపించి ఉందో, ఈశ్వరుడు కూడా అన్ని వైపులా వ్యాపించి ఉన్నాడు.
సరే, ఈశ్వరుడు ఈ సమయంలో ఏం చేస్తున్నారు?
రాజా, ఇప్పుడు నేను మీ ప్రశ్నకు సమాధానం ఇస్తున్నాను. కావున నేను మీ గురువును, మీరు నా శిష్యులు. కానీ నేను నిల్చున్నాను, మీరు కూర్చున్నారు. మీ మూడవ ప్రశ్నకు సమాధానం కావాలంటే మీ ఆసనం నాకు ఇవ్వాల్సి ఉంటుంది. రాజా, మీ మూడవ ప్రశ్నకు సమాధానం ఇదే. క్షణం క్రితం మీరు గుడిలోని విగ్రహాలను తొలగించడానికి ఆలోచిస్తున్నారు. కానీ ఇప్పుడు భగవంతుడు ఏమి చేస్తున్నారు అని ఆలోచిస్తున్నారు. మీరు నా స్థానంలో నిల్చున్నారు, నేను మీ స్థానంలో కూర్చున్నాను. దేవుడు మాత్రమే ఒక రాజుకు సామాన్య పౌరుని స్థానాన్ని, ఒక సామాన్య పౌరునికి రాజస్థానాన్ని ఇప్పించగలరు. ఇది మీరే చూశారు. ఈశ్వరుడు ఇప్పుడు ఇదే చేస్తున్నారు.
ఈ ఈ విశ్వంలోని అనంత శక్తిలో దాగి ఉన్నాడు దేవుడు. దేవుడు సుందరమైన ప్రపంచాన్ని, సూర్యుని, చంద్రుని, గ్రహ నక్షత్రాలను సృష్టించి వాటి స్థితిగతులను ఏర్పరిచాడు. ఈ సృష్టి అణువణువున ఒక వ్యవస్థ ఉంది. ఇదంతా దేవుడే ఏర్పరిచి నడిపిస్తున్నారు. అనంత శక్తి ఉన్న ఈశ్వరుని గురించి ఏమి చెప్పినా, ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఇప్పుడు చెప్పండి రాజా, ఇంకా దేవాలయాల నుండి మూర్తులు తొలగిస్తారా?
విగ్రహాలు దేవుడి ప్రతిరూపాలు. ఆయన సర్వజ్ఞుడు. సర్వశక్తులు ఉన్నవారు. విశ్వం అంతటా వ్యాపించి ఉన్నారు. అరే దేవుడు అంతటా వ్యాపించి ఉన్నారు. ఎవరి నమ్మకాన్ని బట్టి వాళ్ళు దేవుడి ఉనికిని అనుభవిస్తారు.